సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ఆర్య వైశ్య సీనియర్ నాయకుడు బుద్ధ శంకరయ్య కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ, ఇటిక్యాల మాజీ సర్పంచ్ రవికంటి చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ అత్తెల్లి లక్ష్మయ్య, ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మల్యాల భద్రయ్య, కైలాస ప్రశాంత్, కాశీనాథ్, సిరిపురం సత్యనారాయణ, కాపర్తి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య పెద్దలు రంగులు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం భక్తికి, ఈ కలియుగంలో భక్తికి ప్రతిరూపమైన శ్రీ ఆంజనేయ స్వామి, అంగడిపేట ఆంజనేయ స్వామి ప్రసిద్ధైనది. గజ్వేల్లో పురాతనమైన దేవాలయం వద్ద ప్రతి మంగళవారం స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేయాలని సంకల్పించి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా 100 మంది సభ్యులు ఇందా ఆర్యవైశ్య పెద్దలు రంగులు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం భక్తికి, ఈ కలియుగంలో భక్తికి ప్రతిరూపమైన శ్రీ ఆంజనేయ స్వామి, అంగడిపేట ఆంజనేయ స్వామి ప్రసిద్ధైనది. గజ్వేల్లో పురాతనమైన దేవాలయం వద్ద ప్రతి మంగళవారం స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేయాలని సంకల్పించి ఈ కార్యక్రమం ప్రారంభ.